సాయిరామ్. నేను మీ Ashok Maharaj. ఈ రోజుల్లో వివాహం కావడం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటాము. దానికి అనేక కారణాలు. మన జాతకం తీసుకుని జ్యోతిష్ గారు చూపిస్తాము, అతను కుజ దోషం అంటాడు, లేదంటే మేము కూడా చెప్తాం కుజ దోషం అని, కాలసర్ప దోషం అని, రకరకాల దోషాలన్నీ చూస్తూ ఉంటాము. దానికి తగిన పరిహారాలు చెప్తూ ఉంటాము. వాళ్ళు సగం చేస్తారు, కొంతమంది సరిగ్గా చేయరు. దాని దోషం సరిగ్గా తీరొచ్చు, తీరకపోవచ్చు, గ్యారంటీ ఎవరు ఇవ్వలేం కదా. సో అలా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అయినా కూడా వాళ్ళకి ఆ యొక్క ఏదైతే సమస్య ఉందో, వివాహం కావడం లేదనే సమస్య నెరవేరకుండా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో జాతకంలో ఎటువంటి దోషాలైనా ఉన్నాయి కాక, ఎటువంటి సమస్యలైనా ఉన్నాయి కాక, ఇన్ని ఉన్నా మీకు వివాహం అనేది జరగాలి, ఈ దోషాలన్నీ కూడా తొలగాలి అంటే ఒక మంచి ప్రయోగము. అనేక ప్రయోగాలు ఉన్నాయి, దాంట్లో ఒక మంచి ప్రయోగము. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక ప్రయోగము మంగళవారం రోజు ఉపవాసం ఉండి రాహుకాలంలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో నిమ్మ డొప్పలతో దీపం వెలిగించి ప్రార్థన చేసి సుబ్రహ్మణ్య స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇది కొంచెం కఠినంగా ఉన్నట్లు అనిపించినా కానీ సరే, దోషాలు తొలగాలంటే ఆ మాత్రం చేయాలి తప్పదు. కాబట్టి ఇది రెగ్యులర్గా చేస్తూ రాగలిగితే మీ జాతకంలో ఏ రకమైన దోషాలు ఉన్ని లేకపోనీ కాక వివాహం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దీంట్లో ఈ నియమాన్ని ప్రారంభ అంటే ఈ ప్రయోగాన్ని ప్రారంభించే ముందు ఒక సంకల్పం తీసుకోండి. నాకు వివాహం అయ్యేంత వరకు కోడిగుడ్డు తినను అనేటువంటి ఒక సంకల్పం తీసుకోండి. అది ఏ రూపంలో ఉన్నా కానీ సరే, అది కేక్ కావచ్చు లేదా ఇంకా కావచ్చు. మీరు ఒకవేళ చికెన్ తినే నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే అది ప్రాబ్లం లేదు. కానీ కోడి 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 తినొచ్చు, కోడి గుడ్డు తినకూడదు. ఇది ఈ రెండింటికి తేడా ఉంది. నేను కోడిగుడ్డు తినను అనేటువంటి ఒక సంకల్పం తీసుకోండి. అదేవిధంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఎన్నో ఆటంకాలు వస్తాయి, మీరు గుడికి వెళ్లకుండా ఆపడానికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ మీరు దృఢ సంకల్పంతో మీరు ఈ ప్రయోగం చేయగలిగితే వివాహం అనేది, దోషాలన్నీ తొలగి వివాహం అనేది జరుగుతుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసము మన వీడియోని సబ్స్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.